అందరికీ నమస్కారం. Welcome to Chennaiyola Sony. జనవరి 10వ తారీఖున ముక్కోటి ఏకాదశి అనగా వైకుంఠ ఏకాదశి. ఆ రోజు ఏ విధంగా పూజిస్తే సంవత్సరం పాటు విష్ణుమూర్తి అనుగ్రహం పొందగలమో ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశిని పిలుస్తారు. ముక్కోటి ఏకాదశి నాడు ఏకాదశి వ్రతం చేసిన వాళ్ళకి 3 కోట్ల ఏకాదశిల వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. అంటే ఆ రోజు అంత అద్భుతమైన రోజు, 3 రెట్లు అధిక పుణ్యఫలం మనకు లభిస్తుంది. అందుకే ఆ రోజుని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఏకాదశి వ్రతం అంటే ఖరీదైన పూజా సామాగ్రి, రకరకాల పూజా వస్తువులు తెచ్చేసి హడావిడి చేసేయడం కాదు. చాలా తేలిగ్గా చేసుకునే, ప్రతి ఒక్కరూ చాలా సులువుగా చేసుకునే విధానం ఈ ఏకాదశి వ్రతం. ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తికి కానీ లేదా విష్ణుమూర్తి అవతారాల్లో ఒకరికి ఎవరికైనా కానీ, అంటే వెంకటేశ్వర స్వామికి కానీ మరి ఎవరికైనా కానీ వాళ్ళ చిత్రపటం ముందు 2 దీపాలు వెలిగించుకొని ఆ రోజంతా ఉపవాసం ఉంటూ, ఉపవాసం అంటే కఠినమైన ఉపవాసాలు కాకుండా పాలు, పళ్ళు, మరి కాఫీ, టీలు లాంటివి తీసుకుంటూ ఆ రోజంతా ఉపవాసం చేసి మర్నాడు ద్వాదశి నాడు భోజనం చేసుకోవాలి. ఈ విధంగా ఈ ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి నాడు ఈ విధంగా వ్రతాన్ని పాటిస్తే ఆచరించిన వాళ్ళకి 3 కోట్ల ఏకాదశుల వ్రతం చేసినంత పుణ్యఫలం లభించి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అనుభవిస్తారు. ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి శ్రీదేవి భూదేవి సమేతుడై ఉత్తర దిశలో ఉండి దర్శనమియ్యగా అక్కడున్న ముక్కోటి దేవతలందరూ విష్ణుమూర్తిని దర్శించుకుంటారు. కాబట్టి ఆ రోజున ఈ విధంగా కూడా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఆ రోజున మన దగ్గరలో ఉన్న విష్ణుమూర్తికి సంబంధించిన ఏ ఆలయమైనా సరే, అంటే కృష్ణుంది కానీ, రాముంది కానీ, లేదంటే నరసింహస్వామిది కానీ, ఇలా విష్ణుమూర్తి అవతారాల్లో ఒకరైనా ఎవరికైనా ఎవరి ఆలయంకైనా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం చేసుకునే వీలున్న వాళ్ళు ఉపవాసం చేసుకోవచ్చు. అలాగే ఆఫీసులకి, స్కూల్కి వెళ్ళే హడావిడిలో ఉన్న వాళ్ళు ఉపవాసం చేసుకునే వీలుండదు కాబట్టి వాళ్ళు ఉదయం కానీ సాయంత్రం కానీ విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలు అంటే రాముడిది కానీ, కృష్ణుడిది కానీ, నరసింహస్వామిది లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడే 2 దీపాలు వెలిగించుకొని స్వామివారి దర్శనం చేసుకోవడం మంచిది. ఆ రోజున ఇవేవి కుదరినప్పుడు కనీసం విష్ణు సహస్రనామం విన్న అత్యంత పుణ్యఫలం లభిస్తుంది. లేదా విష్ణు సహస్రనామం చదవలేని వాళ్ళు కనీసం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించిన మంచి ఫలితం లభిస్తుంది. ఆ రోజున కనీసం ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కానీ, లేదంటే శ్రీకృష్ణుడి ఫోటో ముందు కానీ, నరసింహస్వామి ఫోటో ముందు కానీ, శ్రీరాముల వారి ఫోటో ముందు కానీ, ఇంట్లో విష్ణుమూర్తికి సంబంధించిన ఏ చిత్రపటం ముందు కానీ 2 దీపాలు 3 ఒత్తులతో వెలిగించుకొని పుష్పాలతో అలంకరించుకుంటే స్వామివారి అనుగ్రహం పొందొచ్చు. ఉపవాసం అనగా భగవంతునికి దగ్గరగా ఉండే రోజు కాబట్టి ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మాత్రమే ఉపవాసం చేయాలి. ఉపవాసం చేయకపోయినా విష్ణు సహస్రనామాలు వింటూ ఆ రోజు దేవుణ్ణి స్మరిస్తూ ఆలయానికి వెళ్తూ ఉన్నా మీకు మంచి పుణ్యఫలం లభిస్తుంది. ఇక ఆ రోజు ఉపవాసం చేయాలనుకునే వాళ్ళు మాత్రం ఉదయాన్నే వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కానీ, లేదంటే రాముడికి కానీ, కృష్ణుడికి కానీ, లేదంటే నరసింహస్వామి చిత్రపటం ముందు కానీ, మీ ఇంట్లో విష్ణు సంబంధించిన ఏ చిత్రపటం ఉన్నా సరే రెండు ప్రమిదలలో మూడు మూడు ఒత్తులు వేసుకొని నువ్వుల నూనె కానీ పూజా నూనె కానీ వేసుకొని వెలిగించుకొని దీపారాధన చేసుకుంటూ స్వామివారికి ఇష్టమైన పుష్పాలు కానీ లేదంటే తులసి దళాలతో స్వామివారిని పూజించుకుంటే 3 కోట్ల ఏకాదశులు వ్రతం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోలు మా ఛానల్లో ఉన్నాయి, చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.